అందరికీ నమస్కారం. ఈరోజు కథ ఏంటో విందామా? స్వప్న తన స్నేహితురాలు మయూరి ఇంటికి వచ్చింది. మయూరి తలుపు తీసింది. స్వప్న మయూరిని ఒకసారి చూసి తన వెంట తెచ్చుకున్న సూట్ కేసుతో సహా లోపలి గదిలోకి వెళ్ళి కూర్చుంది. స్వప్న అశాంతిగా ఉన్నట్టుంది అనిపించి మయూరి స్వప్నని ఏమీ అడగలేదు. కామ్గా వేడివేడి కాఫీ కలిపి స్వప్నకి ఓ కాఫీ కప్ ఇచ్చి తాను కాఫీ సిప్ చేస్తూ స్వప్నకు ఎదురుగా కూర్చుంది. స్వప్న మౌనంగా కాఫీ తాగాలని చూస్తోంది. స్వప్న చేతులు వణుకుతున్నాయి. ఫ్యాన్ కింద కూర్చున్నా స్వప్నకి మొహం అంతా చెమట పట్టింది. మయూరి వెళ్ళి స్వప్న పక్కన కూర్చొని నేనున్నానుగా, నీకు భయం వద్దు అన్నట్టుగా స్వప్న చేయి పట్టుకుంది. స్వప్నకి ఇక ఏడుపు ఆపుకోవడం సాధ్యం కాలేదు. కళ్ళ కింద కన్నీరు దారలు కట్టింది. మయు, నేను ఇలా బతుకుతున్నానేంటి? నాకేమవుతుంది? నువ్వు ఒక్కదానివే నన్ను చేదరించుకోకుండా దగ్గరికి తీస్తున్నావు అని ఒకే ఒక్క నమ్మకంతో వచ్చాను అని వెక్కిళ్ళు పెడుతూ చెబుతూ ఏడుస్తోంది స్వప్న. మయూరి స్వప్నని చూస్తూ కళ్ళతోనే సరే నేనున్నానుగా అనే సందేశం ఇస్తూ తలూపుతూ స్వప్నని ఊరడిస్తూ స్వప్న ఇంకా ఏమి చెప్తుందో అని ఎదురు చూస్తోంది. స్వప్న అసహనంగా పక్కకి వాలిపోయి ముడుచుకొని పడుకుంది. భారంగా కళ్ళు మూసుకుంది. తడి కళ్ళకు చున్నీ అడ్డం పెట్టుకుంది. మయూరి స్వప్న పరిస్థితిని గమనించుకుంటోంది. ఆ రాత్రి తొమ్మిదింటికి హరీష్ ఫోన్ చేశాడు. మయూరి చపాతీ చేస్తోంది వంటింట్లో. ఫోన్ రింగు మయూరికి తెలుస్తోంది. స్వప్న ఫోన్ తీయలేదు. మళ్ళీ మళ్ళీ ఫోన్ మోగాక నాలుగోసారి స్వప్న ఫోన్ తీసి మాట్లాడుతోంది. ఉన్నట్టుండి స్వప్న గొంతు గట్టిగా వినిపిస్తోంది. మయూరి ఏమిటో అని స్వప్న మాటలు వింటోంది. హా హరీష్, నేను ఇలానే ఉంటాను, ఇలానే చేస్తాను, నీకేం కావాలంటే అలా చేసుకో అని స్వప్న భర్త హరీష్తో చెప్తోంది. అవును, నేను అవినాష్ని ప్రేమిస్తున్నాను, అది అంతా నీ వల్లే జరిగింది, ఇప్పుడు నేను వెనక్కి తగ్గను అని స్వప్న పిచ్చి పట్టినట్టుగా మాట్లాడుతోంది. వింటున్న మయూరికి టెన్షన్ అనిపించింది. స్వప్న చెప్తోంది, నీ అనుమానానికి నన్ను ఎప్పుడో కాల్చి బూడిద చేశావు, ఇంకా నేనేమున్నానని నాతో నీ జీవితం ఉంది అనుకుంటున్నావని.
స్వప్న ఫోన్ పెట్టేసినట్టుంది. వెంటనే స్వప్నని పలకరించే ఇష్టం లేక మయూరి వంటింట్లో హాల్లోనే ఉండి ఏదో పనులు చూసుకుంటూ ఉంది. కాసేపటికి తలుపు తట్టిన సౌండ్కి తలుపు తీస్తే హరీష్ వచ్చాడు. హాయ్ అని స్వప్న ఎక్కడా అన్నాడు. స్వప్న దగ్గరికి వెళ్ళాడు. స్వప్న హరీష్ని చూసి రివ్వున లేచి కూర్చుంది. స్వప్న, ఒక్క అవినాష్ విషయం తప్ప నిన్ను నేను ఏది అడగలేదు. పద, నిన్ను ప్రేమగా చూసుకుంటాను అన్నాడు హరీష్. నేను అవినాష్ని వదలను అని చెప్పా కదా అంది మొండిగా స్వప్న. అయినా నీకు నేనంటే ఏంటో మొత్తం తెలిసాక ఇంకా నాతో ఎలా బతుకుతావు చెప్పు అంది స్వప్న. నువ్వెలా ఉన్నా నాకు నువ్వంటే చాలా ప్రేమ. నిన్ను సంతోషంగా ఉండేలా చూసుకుంటాను. పద ఇంటికెళ్దాం అన్నాడు హరీష్. మరి అవినాష్ విషయం ఏంటి అంది స్వప్న. అదొక్కటే రా బాలేదు. అవినాష్ గురించి మర్చిపో. వాడి వల్లే మనిద్దరి జీవితాలు ఇలా పాడయ్యాయి అన్నాడు హరీష్. వెంటనే స్వప్న కాదు అని గట్టిగా అరిచింది. కాదు, అవినాష్ వల్ల కాదు, నీ వల్ల, నీ అనుమానం వల్ల అంది స్వప్న. హరీష్ చెప్పాడు. సరే, నువ్వు నేను భార్యాభర్తలం, ఇంకా మూడో మనిషి ప్రమేయం మన మధ్య వద్దు ప్లీజ్ అన్నాడు. దానికి స్వప్న బదులుగా చెప్పింది. లేదు, నేను మారేదే లేదు, ఇలానే ఉంటాను. అయినా సరే నన్ను భరిస్తావా? అలా అయితే చెప్పు అంది స్వప్న. అదొక్కటే కదా వద్దు అంటున్నా అన్నాడు హరీష్. అయితే నేను మారేదే లేదు, నీ ఇష్టం. అయినా సిగ్గు లేకుండా మన బతుకులను ఇంత హీనం అయ్యేలా మార్చుకుని ఇప్పుడేంటి ఏదో ఉద్ధరిద్దామనుకుంటున్నావు? నీ బుద్ధి మార్చుకో, లేదంటే ఇంకో పెళ్లి చేసుకున్నా ఆ అమ్మాయి కూడా నా అలానే అవుతుంది నీలాంటి వెధవతో అంది ఆవేదనగా స్వప్న. నేను ఇంకో పెళ్లి చేసుకోను, నువ్వంటే చచ్చేంత ప్రేమ, నీకోసం చస్తాను గాని ఇంకో పెళ్లి చేసుకోను అన్నాడు హరీష్. అబ్బా, అంత ప్రేమ నేనంటే? అనుమానంతో నన్ను ముక్కలు ముక్కలుగా నరికేసి ఇప్పుడు ప్రేమ అంటున్నావా? ఎంతైనా గొప్పోడివిరా బాబు నువ్వు అంది స్వప్న. సరే స్వప్న, ఇంకెప్పుడు నిన్ను అనుమానించను, నిన్ను జాగ్రత్తగా చూసుకుంటాను అన్నాడు హరీష్. ఎన్నిసార్లు ఈ మాట చెప్పి తప్పుతావో నీకు గుర్తుందా అంది నిరాశగా. అలా కాసేపు వాదన అయ్యాక నెమ్మదిగా హరీష్ వెళ్ళిపోయాడు. కాసేపు ఆగి మయూరి స్వప్న దగ్గరకు వెళ్ళింది. దాదాపు పిచ్చిదానిలా పడున్న స్వప్నను పిలిచింది. స్వప్న అని. స్వప్న చూసింది. అవినాష్ ఎవరు? విషయం ఏంటి? అంది మయూరి. అవినాష్ను నేను ప్రేమించాను అంది స్వప్న. ఛీ అంది మయూరి. అవును, తప్పే చేశాను. కారణం అంటూ స్వప్న చెప్పబోతే మయూరి గర్జించినట్లు చెప్పింది. కారణం ఏదైనా తప్పు తప్పే అని. నిజమే, తప్పే చేశాను. పెళ్ళి అయిన దగ్గర్నుంచి ఎవరితో నవ్వినా తప్పే, మాట్లాడినా తప్పే, ఇక షేక్ హ్యాండ్ ఇస్తే మహాపాపమే అన్నట్టు చూసి చిరాకు మాటలతో చెవులకు తూట్లు పొడిచే నా భర్త వల్ల నా మనసు పాడైపోయి ఏం చేస్తున్నానో ఎందుకు చేస్తున్నానో తెలియని వికలమైన మనసుతో చేసే పనులు ఒప్పుగా ఎలా ఉంటాయి మయూ? హరీష్ మనిషి కనపడినంత నెమ్మది కాదు. తను సైకో. ఇద్దరం ఉద్యోగాలు చేస్తున్నా భార్య సంపాదన ముఖ్యం. కానీ భార్య కొన్ని హద్దుల్లో ఉండి సొసైటీలో తిరగాలి అని తీవ్రమైన ఆంక్షలతో నాకు రెండు కాళ్లకు కలిపి ముళ్ళతీగలు బలంగా కట్టిపడేసి పడకుండా నడవమనేవాడు. నడకే కష్టమై తప్పటడుగులు వేసేశాను. అసలే వంద కళ్ళతో కాపు కాసే హరీష్ లేనిపోనివి ఊహించేసుకుని నా మీద బురద జల్లేశాడు. అవినాష్తో ఉన్న స్నేహాన్ని భూతద్దంలో చూశాడు. రంగులు పులిమాడు. నేను రోషంలో బుర్ర పనిచేయక అతని నిందలు నిజం చేసేశాను అంది స్వప్న. మయూరికి ఏమీ అర్థం కావట్లేదు ఎలా ప్రతిస్పందించాలో. ఇప్పుడు హరీష్ నిన్ను ప్రేమగా ఆహ్వానిస్తుంటే వెళ్ళనంటావెందుకు అంది మయూరి. అది ప్రేమ కాదు మయూ, తను ఆడుకునే బొమ్మ తనకి దూరం అయిపోతుందని ఆరాటం. నన్ను హింసించే అలవాటుని మానుకోలేక ఈ ప్రేమ పేరుతో ప్రయత్నాలు మయూ అంది విరక్తిగా స్వప్న. అలా చెప్తూ స్వప్న వింటూ మయూరి నిద్రలోకి జారుకున్నారు. మరుసటి రోజు పొద్దున మయూరి లేచి పని చూసుకుంటోంది. తలుపు సౌండ్ అయింది. దేవిక వచ్చింది. దేవిక స్వప్న అత్తగారు. స్వప్న అని పిలిచారు. నిద్రపోతున్న స్వప్నని లేచి కూర్చొని అయోమయంగా చూస్తోంది స్వప్న. దేవిక వెళ్ళి స్వప్న పక్కన కూర్చుంది. స్వప్న, నిన్న నేను ఫోన్ చేసి మాట్లాడేటప్పుడు హరీష్ నిన్నేదో అడిగాడు. నువ్వేదో గట్టిగా సమాధానం చెప్తూ మీ ఇద్దరూ గొడవలోకి దిగారు. నా ఫోన్ ఆన్లో ఉందని మర్చిపోయినట్టున్నావు. నాకంతా వినిపించింది మీ ఇద్దరి వాదన. అందుకే వెంటనే బయలుదేరి ఊరు నుంచి వచ్చేశాను. నువ్విక్కడున్నావని హరీష్ ద్వారా తెలుసుకొని ఇక్కడికి వచ్చాను అంది దేవిక. నాకేనాడు నువ్వెందుకు హరీష్ గురించి చెప్పలేదు స్వప్న అని అడిగింది దేవిక. మీరు అతని తల్లిగా నమ్ముతారా నేను అతని వికృత చేష్టల గురించి చెప్తే అంది స్వప్న. నేను అతనికి తల్లి అనే దానితో పాటు సాటి ఆడదాన్ని, ఒక ఆడదాని మనసు బాధ తెలుసుకోగలను అంది దేవిక. అంత దూరం ఆలోచించలేకపోయాను అంది స్వప్న. మరి ఇప్పుడేం చేస్తావు? దేవిక అడిగింది స్వప్నని. తెలీదు అన్నట్టు అయోమయంగా చేతులు గాల్లోకి పైకి చూపించింది స్వప్న. ఆ పైవాడి ఇష్టం అన్నట్టు. అవినాష్ అనేవాడు నీ జీవితంలో వద్దు అంది దేవిక స్థిరంగా. అతని గురించి ఆలోచించలేదు కాబట్టే నేను ఎటూ వెళ్లకుండా మయూరి దగ్గరికి వచ్చాను అంది స్వప్న. ఏ అతను పట్టించుకోనన్నాడా అని అడిగింది దేవిక. అతను పట్టించుకోవడం ఎవరికి కావాలి అంది స్వప్న. మరి హరీష్తో నిన్న అలా చెప్పావు అడిగింది దేవిక. హరీష్కి తగినట్లు హరీష్తో మాట్లాడడానికి అంతే అంది స్వప్న. అవినాష్తో నీ భవిష్యత్తు ప్లాన్ చేసుకున్నావా అని స్వప్నని మయూరి అడిగింది. లేదు మయూ, నాకు మగజాతి అంటేనే భయం, అసహ్యం కలుగుతోంది. మళ్ళీ ఇంకో నిప్పుల బావినెందుకు కోరుకుంటాను? హరీష్ కంటే హీనమైనవాడు కాదా అవినాష్? అవకాశం దొరికింది కదా అని పరాయి వాణ్ణి భార్యను ఎలా ఆశిస్తాడు? శీలం ఆడవారికే కాదు మగవారికి ఉండాలిగా. హరీష్ పెళ్ళయ్యాక భార్యని ఎక్కడ చేజార్చుకుంటానో అని అభద్రతతో నరకం చూపిస్తే ఆడవారిని ఆటబొమ్మలుగా అవసరానికి వాడుకునే నీతి నియమం లేనివాడు హరీష్. అప్పుడంటే తగలకూడని సున్నితమైన నా ఆత్మాభిమానం మీద హరీష్ గాయం చేశాడు అని మనసు వెర్రితలలు వేసి చేసిన నీచమైన పని. ఈ రోజుకి నన్ను నేను ఎంత శుభ్రం అనుకున్నా ఎక్కడో నా మీద చెరిగిపోని చెరుపుకోలేని నల్లని మచ్చలు అంది వెక్కి వెక్కి ఏడుస్తూ స్వప్న. చున్నీలో మొహం దాచుకొని ఏడుస్తోంది స్వప్న. ఆమె నీరసపడిన ఒళ్ళు వణికిపోతోంది. ఈ భావోద్వేగాన్ని తట్టుకోలేనట్టుగా వెంటనే మయూరి, దేవిక స్వప్నను చెరోవైపు హత్తుకున్నారు. బాధ తాలూకు బరువు కన్నీళ్ల రూపంలో కరిగిపోయాక స్వప్న మాట్లాడుతోంది. నేను తల్లిని కాబోతున్నాను. నా బిడ్డను నన్ను బతికించుకోవాలా, ఇద్దరము కలిసి అంతమవ్వాలా అని నాకు అర్థం కావటం లేదు అంది స్వప్న. మయూరి ఒక్కసారి భయంగా దేవిక వైపు చూసింది. స్వప్న, మనం మన ఊరికి వెళ్దాం పదా. అక్కడ నాతోనే ఉందువుగాని పద అంది దేవిక. స్వప్న కనుబొమ్మలు ముడేసి ప్రశ్నార్థకంగా సందేహంగా చూసింది దేవికని. నీకు భయం లేదమ్మా, నేను నీకు ఎప్పటికీ తోడుగా ఉంటాను. మా కుటుంబంలోకి వచ్చిన ఆడపిల్లని మనసు కష్టపెట్టుకోకుండా నేను చూసుకోగలను. సాటి ఆడదాని బాధ మనసు నాకు తెలుసు. నీకు నేనెప్పటికీ రక్షణగా ఉంటాను అంది దేవకి. మరి మరి ఈ బిడ్డ గురించి పరీక్ష చేయించరా, ఎవరి బిడ్డ అని అడిగింది స్వప్న దేవికను భయం భయంగా. ఎవరి బిడ్డ నాకెందుకు తెలీదు, నా స్వప్నమ్మ బిడ్డ, నా కంటికి రెప్పలా మీ తల్లి బిడ్డలిద్దరినీ ఎవరితో అయినా సరే పోరాడి మరీ కాపాడుకుంటా. నీకు మళ్ళీ అన్యాయం అన్నది జరగకూడదు. హరీష్కు విడాకులు ఇవ్వవద్దు. వాడు మళ్ళీ పెళ్లి చేసుకుని ఇంకో అమ్మాయిని బాధ పెట్టకూడదు. పొద్దున ఊరు నుంచి వచ్చాక వాడితో మాట్లాడిన గంటలో నిన్న ఫోన్లో వినపడిన మీ ఇద్దరి మాటలతో నాకు మీ విషయంపై ఒక అవగాహన వచ్చింది. నా కొడుకు ఆ తండ్రికి బిడ్డేగా. అనుమాన పిశాచి ఇలా తరాలు తరాలకి వెంటాడుతోంది అనుకోలేదమ్మా. లేదంటే మీ పెళ్ళికి ముందే వాడికి భార్యను ఎలా అర్థం చేసుకోవాలో, భార్యతో ఎలా మసులుకోవాలో చెప్పుండేదానిని. చదువుకొని సిటీలో బతుకుతున్నవాడు ఇంత ఆటవికంగా ఆలోచించి ప్రవర్తిస్తాడు అనుకోలేదమ్మా. ఇప్పుడు నీలో ఒకప్పటి నా భర్త వల్ల నరకం పడ్డ నేను నాకు కనిపిస్తున్నాను. ఇప్పుడు నేను నీకు అండగా ఉండకపోతే నాలా ఇంకో జీవితం సర్దుపాటు అగ్నికి ఆహుతైపోతుంది, ఆవిరైపోతుంది. అలా నేను జరగనివ్వను. పదమ్మా స్వప్న, పద ఊరికి వెళ్దాము అంది దేవిక నిర్భయంగా దృఢంగాను. మా అమ్మ నాన్నే నన్ను దూరంగా వెలేస్తారు అనుకున్నాను. మీరు ఇలా నన్ను మీ చల్లని చేతుల్లోకి తీసుకుంటారని ఊహించలేదమ్మా. పరిస్థితుల వలన తప్పు చేశాను కానీ రోజూ నా మనస్సాక్షికి సమాధానం చెప్పుకోలేక, నా వ్యక్తిత్వాన్ని నేనే పోల్చుకోలేక నరకం పడుతున్నా. నాకు నా బిడ్డకు మీరు బతుకునిస్తున్నారమ్మా అంది స్వప్న దేవిక ఒడిలో తలపెట్టుకుని ఏడుస్తూ. ఈసారి ఏడుపులో ఉధృతి లేదు. మనసులోని మలినమైపోయానన్న బాధ, ఇంకెప్పుడూ ఆవేశం అవని ఆవేదన, అవన్నీ తప్పు చేయకూడదు అని తనకు తానే బాస చేసుకుంటున్న ఘర్షణలో జారిపోతున్న వాననీరులాగా స్వప్న కళ్ళ నుంచి కన్నీరు ధారగా జారుతోంది.
దేవిక స్వప్నను సాధించి హింసించకుండా అర్థం చేసుకునింది. ఆసరా ఇవ్వాలనుకునింది. ఒక యువకుడు తన తల్లిని అడిగాడు, అమ్మా, నాకు సరైన అమ్మాయిని నేను ఎలా ఎత్తుక్కోవాలి, ఎలా కనుక్కోవాలి అని. అప్పుడు అమ్మ చెప్పింది అబ్బాయితో, నాన్న, నీకు సరైన అమ్మాయి దొరుకుతుంది. అంతకంటే ముందు నిన్ను నువ్వు సరైన అబ్బాయిగా దిద్దుకో, మలుచుకో అని. ఇలా పెళ్లి చేసుకోబోయే అబ్బాయి అమ్మాయిలకి వారి తల్లిదండ్రులు కనీస బాధ్యతలు, కర్తవ్యాలు నేర్పిస్తే పెళ్లి బంధాలు కలకాలం నిలుచుంటాయి. లేదంటే మూన్నాళ్ళ ముచ్చటగా ముగిసిపోతాయి. ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం సన్ పాజిటివ్ థాట్స్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి.